Welcome to RRR news. Doctor Babasaheb Ambedkar జయంతిని పురస్కరించుకొని ఆయన జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి మరియు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ఆశ సాధనలో అందరూ భాగస్వామ్యులు కావాలని పలువురు ఆకాంక్షించారు.
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నేతలు ఘనంగా జరుపుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా మండల కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే నేడు చివరి అణగారిన వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే అది అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే సాధ్యమవుతోందని వారు పేర్కొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి.
భారత రాజ్యాంగ నిర్మాత, భారత స్వతంత్ర సంగ్రామ యోధుల్లో ముఖ్యుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు దేశంలో ఒక విచ్ఛిన్నకర రాజకీయం జరుగుతున్నది. ముఖ్యంగా కొన్ని శక్తులు గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, వాళ్ళ చరిత్రను మన దేశ ప్రజలకు తెలియకుండా తప్పుడు సమాచారాన్ని, తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తున్నది. ఇప్పటి యువతకు
ఫోన్తోనే.
ఇప్పటి యువతకు ముఖ్యంగా మహాత్మా గాంధీ, అంబేద్కర్ ఆశయాల్ని తెలియకుండా చరిత్ర నుంచి తొలగించే ప్రయత్నం చేస్తున్నది. స్వాతంత్రం కోసం ఎన్నో తరతరాల బానిసత్వాన్ని పారదోలి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ ఆశయంలో భాగమై స్వాతంత్రం వచ్చినప్పుడు అసమానతతో ఉన్న భారతదేశంలో అందరూ సమానంగా ఉండాలని, అందరికీ సమాన హక్కులు కలగాలని ఆ రోజు రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను నేటి యువతకు, ప్రజలకు తెలియజేసే ఉద్దేశంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గ్రామ గ్రామాన పాదయాత్రలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు దుబ్బాక గ్రామంలో కూడా పాదయాత్ర చేస్తున్నాం. ముఖ్యంగా ఉద్దేశం ఏ కులమైనా ఏ వ్యక్తి అయినా దేశంలో అందరూ సమానంగా ఉండాలనేది బాబాసాహెబ్ రాజ్యాంగం ఉద్దేశం. దాన్ని తప్పుదోవ పట్టించి కులం పేరుతో, మతం పేరుతో, వర్గాల పేరుతో ఈరోజు దేశంలో విభజన రాజకీయం జరుగుతున్నది. దాన్ని ఆపి ప్రజలందరికీ తెలియజేసి మహనీయుల చరిత్రను, మహనీయుల త్యాగాలను, మహనీయుల రాజ్యాంగ ఉద్దేశాలను.